మనం ఇంట్లో ఉపయోగించే చీపుర ఎక్కడ ఎలా అమర్చుకోవాలనే విషయం చాలా మందికి తెలియక పొరపాట్లు చేస్తుంటారు. మన శాస్త్రం ప్రకారం కొన్ని సలహాలు పాటించినట్లయితే జీవితంలో సంతోషాన్ని, ధనాన్ని కూడా మనం పొందవచ్చు. మరి ఇంట్లో చీపురు ఎలా పెడితే అదృష్టం కలిసి వస్తుంది, ఎలా పెడితే అష్టదరిద్రం, చీపురు ఎక్కడ పెట్టకూడదు, ఎక్కడ ఎలా పెట్టాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. చీపురుని లక్ష్మీదేవితో సమానంగా చూసే సాంప్రదాయం మనది. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రమంటే చాలా ప్రాధాన్యత ఇస్తుందని పురాణాలు చెప్పబడింది. అందుకే చీపురు ఇల్లు శుభ్రం చేస్తుంది. కాబట్టి మన పెద్దల కాలం నుంచి కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ వస్తున్నారు. అయితే చీపురుని ఏ రకంగా వాడాలి? చీపురు కొనలు ఎప్పుడూ కూడా కిందకు ఉంచాలట. చీపురు ఎక్కువ కాలం రాదు అని చాలామంది చీపురు కొనలు పైకి పెడుతూ ఉంటారు. అది చాలా తప్పు. ఎప్పుడూ కూడా కొనలు కిందకే ఉంచాలి. చీపురు ఎప్పుడూ కూడా ఇంటి వెనక వైపే ఉంచాలి. అది కూడా ఓ మూలకే ఉంచాలి. చీపురు ఇంటి ముందు వాకిట్లో కానీ ఇంటి మధ్యలో కానీ ఉంచకూడదు. అలా చేస్తే అష్టదరిద్రం. లేదా కాలికి తగిలేలా ఉంచడం వంటివి చేస్తే కూడా ఆ ఇంటికి అష్టదరిద్రం పడుతుంది. అలాగే చీపురుని డైనింగ్ టేబుల్లో, బాత్రూంలో తుడవడానికి వాడకూడదు. చీపురుని త్రయోదశి నాడు లేదా చతుర్దశి నాడు కొన్నట్లయితే లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్టే అవుతుంది. చీపురు కనుక పొరపాటున కాలికి తగిలితే కళ్ళకు అద్దుకుని తిరిగి ఊడ్చడం ప్రారంభించాలి. వీటితో పాటు మరికొన్ని మంచి విషయాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే ఉత్తర దిశ అంటే కుబేర స్థానాన్ని చూడటం మంచిది. దీనివల్ల ధనం లభిస్తుంది. పక్క మీద నుండి దిగగానే తూర్పు వైపుకు కొంచెం నడక సాగించడం ద్వారా తలపెట్టిన పనులు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. సంధ్యా సమయానికి ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయంటే కొన్ని విషయాలు పరిశీలించాలి. వాళ్ళు పడుకునే మంచం కింద ఎటువంటి వస్తువుల్ని పెట్టవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా చీపురు అస్సలు పెట్టకండి. మంగళవారం, శుక్రవారం మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలోనూ పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఉన్నటువంటి రోజుల్లో చీపురు కొనవద్దు. సంక్రమణ దినాల్లో కూడా చీపురుని అస్సలు కొనవద్దు.